చాలా డార్క్ కలర్ కాంబినేషన్లో వచ్చేస్తుంది. ఎలా అంటే ఇది చూస్తున్నారు కదా అండి, చాలా ఫ్యాన్సీ డిజైన్గా వచ్చేసి మంచి కలర్ ఆప్షన్స్లో కట్ వర్క్ బోర్డర్లో సిల్వర్ కలర్ స్టోన్ వర్క్లో మొత్తంగా కూడా చూస్తున్నా ఇలా మనకి వచ్చేస్తుందండి. సో ఇలాంటి అనేది ఇప్పుడు జార్జెట్ మెటీరియల్లో ఫాక్స్ జార్జెట్ కావచ్చు, విస్కోస్ జార్జెట్ కావచ్చు, అన్ని దాంట్లో కూడా మనకి మంచి హెవీ డిజైన్గా కనిపించే కలెక్షన్స్ అనేది మన దగ్గర వస్తున్నాయి. వావ్, saree చూస్తున్నారా? మన తెలుగు వాళ్లకు ఇప్పుడున్న రోజులలో బాందిని శారీస్ కూడా చాలా అడుగుతున్నారండి. మరి రాజ్ రచనలో అయితే మీకు ఇక్కడ మంచి బ్యూటిఫుల్ కట్ వర్క్ బోర్డర్, అది కూడా బాందిని ప్రింట్ లో కలెక్షన్స్ అయితే వచ్చేసింది. మరి మీరు కూడా ఫటాఫట్ గా ఆర్డర్ బుక్ చేసుకోండి. మరి ఈ saree చూస్తున్నారు కదా అండి, మన దగ్గర ఇక్కడ చాలా మంచి కలర్ లో దానికి తగ్గట్టు వర్క్ లో అండ్ ఫ్యాబ్రిక్ కూడా మనకి రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేసుకునే కలెక్షన్స్, అది కూడా పార్టీ వేర్ సంబంధించిన కలెక్షన్స్ వచ్చేసిందండి. మరి మీకు కూడా ఇంట్రెస్టెడ్ ఉండి ఇలాంటి కలెక్షన్స్ కనుక తీసేసుకొని మంచి ప్రాఫిట్ సంపాదించుకోవాలనుకున్నట్లయితే నెంబర్ అయితే ఇచ్చేసాము. మరి ఇంట్రెస్టెడ్ ఉంటే ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోండి. నమస్తే and welcome back to Raj Rachna factory outlet. మరి మీకైతే బిజినెస్ చేసుకోవాలి అని అనుకుంటున్న వారి కోసం అయితే మరి గుజరాత్ Surat మనకి లేటెస్ట్ కలెక్షన్స్ ఎక్కడ దొరుకుతుంది, వర్క్ పరంగా అదే విధంగా శారీస్ పరంగా ఎక్కడ దొరుకుతుందంటే మన రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్ దొరుకుతుందండి. అయితే మీకు ఇక్కడ ప్రతిది కూడా సెట్ వైజ్ లోను ప్రతి ఒక్క కస్టమర్స్కి ఎలా అంటే ఇప్పుడున్న రోజులలో ఒకప్పుడు ఏంటంటే మనకి ఏదైనా పెళ్ళికి అటెండ్ అవ్వాలనుకున్నా, ఏదైనా అకేషన్స్కి మనకి అటెండ్ అవ్వాలనుకున్నా కూడా ఎక్కువగా పట్టు సారీసే మనం ఎక్కువగా తీసుకునే వాళ్ళము అండ్ సేలింగ్ కూడా ఎక్కువగా పట్టులోనే సేల్ చేసే వాళ్ళమండి. కానీ ఇప్పుడు మనకి యూట్యూబ్, ఇన్స్టా, ఫేస్బుక్ ఇదంతా మనకి సోషల్ మీడియా వచ్చిన తర్వాత చాలా చాలా మన మ్యానుఫ్యాక్చరర్స్ నుండి తీసుకొని రీటైల్ కౌంటర్ వాళ్ళు ఎలా అంటే వాళ్ళ పేజ్ ఓన్గా ఒక మంచి బ్రాండ్ క్రియేట్ చేసుకొని అందులో వాళ్ళు వర్క్ శారీస్ అయినా లేకపోతే మంచి ఫ్యాన్సీ వేర్ శారీస్ వాళ్ళు వేర్ చేసుకొని చాలా మంచిగా ప్రమోట్ చేస్తున్నందుకు అండ్ దానివల్ల వాళ్ళకు వచ్చిన కస్టమర్స్కి ఇంకా అట్రాక్షన్స్ అనిపించి ఆ కలెక్షన్స్ కూడా ఈ రోజులలో ప్రతి ఒక్క ఆడవారు ఇప్పుడు తీసుకుంటున్నారండి. అయితే మరి అలాంటప్పుడు మరి మీకు కూడా వాళ్ళలాగానే మీరు కూడా సోషల్ మీడియాలో కనుక రీటైల్ కౌంటర్ ఓపెన్ చేసేసుకొని మంచి బిజినెస్లో లాభాలు తెచ్చిపెట్టుకునే కలెక్షన్స్ కనుక కావాలి అని అనుకున్నట్లయితే రాజ్ రచనలో మీకు ఇదంతా చూస్తున్నారు కదా, మంచి కలర్లో అలాగే దానికి తగ్గట్టు వర్క్, దానికి తగ్గట్టు ప్రైస్, క్వాలిటీ అన్నీ కూడా మెయింటైన్ అవుతాయి. సో ఫస్ట్ కలెక్షన్ నేను ఇక్కడ చూపిస్తున్నానండి. అయితే మన దగ్గర మీకు హోల్సేల్లో తీసుకోవాలి అనిసిన ప్రైస్ స్టార్టింగ్ చూసుకున్నట్లయితే వర్క్లో టూ ఫిఫ్టీ నుండి స్టార్టింగ్ వచ్చేస్తుంది. ఇది ఒకటి గుర్తుపెట్టుకొని, నేను చూపించేది టూ ఫిఫ్టీ కాదు, ఇది నేను డైరెక్ట్గానే చెప్తున్నాను. సో ఈ saree మనం ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఇది మనకి చాలా డార్క్ కలర్ కాంబినేషన్లో వచ్చేస్తుంది.
ఎలా అంటే ఇది చూస్తున్నారు కదా అండి, చాలా ఫ్యాన్సీ డిజైన్ గా వచ్చేసి మంచి కలర్ ఆప్షన్స్ లో కట్ వర్క్ బోర్డర్ లో సిల్వర్ కలర్ స్టోన్ వర్క్ లో మొత్తంగా కూడా చూస్తున్నా ఇలా మనకి వచ్చేస్తుందండి. సో ఇలాంటి అనేది ఇప్పుడు జార్జెట్ మెటీరియల్లో ఫాక్స్ జార్జెట్ కావచ్చు, విస్కోస్ జార్జెట్ కావచ్చు, అన్ని దాంట్లో కూడా మనకి మంచి హెవీ డిజైన్ గా కనిపించే కలెక్షన్స్ అనేది మన దగ్గర వస్తున్నాయి. సో ప్రతి దానికి కూడా మీకు మళ్ళీ ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక డిజైన్ చూపించాను కదా, అందులో మళ్ళీ కలర్ ఆప్షన్స్ ఉంటుంది. మేమైతే ఇక్కడ కేవలము ఇలాంటి శారీస్లో మేము ఓన్లీ శాంపిల్స్ మాత్రమే చూపిస్తున్నాము. సో ఇక్కడ చూస్తున్నారు కదా కలర్ are designs అన్నీ కూడా మీకు ఇక్కడ ఇది ఇంతకు ముందు చూపించిన ఫ్యాబ్రిక్ లోనే, కాకపోతే ఇది ఇంకా కొంచెం హెవీగా వచ్చేసింది స్టోన్ వర్క్ వచ్చేసి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఈ విధంగా ఉందండి. సో ఆల్ ఓవర్ గా కూడా మనకి ఇది పళ్ళు పార్ట్ ఆఫ్ వర్క్ లో వచ్చేస్తుంది ఇలా మనకి చూసుకున్నట్లయితే. సో ఇందులో చూస్తున్నారు కదా ఈ విధంగా saree అనేది మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. అండ్ ఇందులో మళ్ళీ రిమైనింగ్ కూడా మనకి కలర్ ఆప్షన్స్ అనేది ఉంటాయండి. ఇంకా కూడా మీకు లైట్ కలర్ లో అది కూడా మీకు క్రష్డ్ ఫ్యాబ్రిక్ చూస్తున్నారా. ఇది మనకి చూడండి, ఇది నేను నా డ్రెస్ కలర్ కాంబినేషన్ ఉందండి. సో ఇలాంటి కలర్స్ అయితే మనకి ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్న కలర్ ఆప్షన్ చెప్పుకోవచ్చు. సో ఈ saree కూడా చాలా బాగా వచ్చేస్తుందండి, ఎందుకంటే ఇవి మనకి రిసెప్షన్స్కి అయితే ఇంకా హైలైట్ అవుతాయి ఈ సారీస్ అనేది. చూస్తున్నారు కదా, ఇంత ఫ్యాన్సీ సారీస్ అనేది ఎక్కడైనా చూసారా? ఒకవేళ చూసి ఉన్నా కూడా క్వాలిటీలో మీకు కొంచెం అన్నా మనకి ఫరక్ అంటే తేడా ఉంటుంది. సో ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ మనకి కట్ వర్క్ బోర్డర్స్ మనకి ఎలా అంటే జార్ఖండ్ డైమండ్ వర్క్ అనేది వస్తుంది కట్ వర్క్ లో. ప్రతిది కూడా ఇలాంటి దాంట్లో ఏంటంటే మనకి డైమండ్ వర్క్ అనేది మనకి మెయిన్ గా ఫినిషింగ్ లో ప్రాపర్ చూసుకోవాలి. సో ఇక్కడ మీకు ఎలా అంటే మళ్ళీ మీకు ఒక డౌట్ రావచ్చు, మేడం మరి ఇందులో స్టోన్ అయితే కనిపిస్తుంది, అది రిమూవ్ అవుతుందా అంటే అవ్వదండి. మనం ఇలాంటి సారీస్ ఎందుకు ఎక్కువగా మనం వాష్ చేస్తాం చెప్పండి, చెయ్యం కదా. సో అలా ఇలా కలెక్షన్స్ అనేది మీకు చాలా మంచి డిజైన్స్ లో వస్తున్నాయండి. సో చూడండి, ఇది కూడా మనకి బ్లౌజ్ లో ఓన్లీ ఫ్రంట్ పార్ట్ లో వర్క్ మాత్రమే వచ్చేసింది. ఇంకొక డిజైన్ బాందిని. బాందినీలో కూడా ఇక్కడ మీకు చూస్తున్నారా, ఇదంతా మనకి బాందిని అంటే ఇప్పుడు మన తెలుగు వాళ్ళు కూడా చాలా వరకు అడుగుతున్నారు బాందిని సారీస్. అది కూడా ఇది మనకి సాటిన్ సిల్క్ లో అంటే క్రేప్ లో వచ్చేసింది. సో ఇదంతా మనకి రియల్ మిర్రర్ వర్క్ ఉంది అండ్ దాంతో పాటుగా మనకి స్టోన్ వర్క్ కూడా ఉంది, కట్ వర్క్ బోర్డర్ వచ్చేసింది. saree కట్ కూడా మనకి ప్రాపర్ గా సిక్స్ థర్టీ కట్ వచ్చేస్తుంది. సో చూడండి ఈ విధంగా ఉంది. సో ఆల్ ఓవర్ గా కూడా మనం చూసుకున్నట్లయితే వెల్వెట్ ఫ్యాబ్రిక్ లో సో చూడండి, ఇది మనకి బ్లౌజ్ వచ్చేస్తుంది. అయితే మనకి బ్లౌజ్ కూడా ప్రాపర్ ఎయిటీ సెంటీమీటర్ లేదా వన్ మీటర్ అనేది కొన్ని కొన్ని డిజైన్ బట్టి ఉంటుందండి. ఇంకా కూడా మనకి పేస్టల్ కలర్స్లో కనుక చూసుకున్నట్లయితే ఇది కూడా చూడండి, baby baby pink colour కాంబినేషన్లో చాలా మంచి డిజైన్స్ ఆప్షన్స్ అనేది మన దగ్గర ఉంది. సో ఇంకా కూడా మీకు ఇంకో డిజైన్ చూపిస్తాను. సో ఇది కూడా చూడండి, పర్పల్లో అది కూడా నెమలి డిజైన్స్ తోటి స్టోన్ వర్క్ వచ్చేసిందండి. మీరు చూస్తున్నారా? చూడండి ఈ విధంగా. సో కలెక్షన్స్ అనేది మీకు ఇక్కడ కనిపిస్తుంది, ఇంకా నింపాలి ఇవన్నీ కూడా. ఓన్లీ శాంపిల్స్ మేము చూపిస్తున్నాము. మీకు కనుక ఇంట్రెస్టెడ్ ఉంటే ఇవన్నీ కలెక్షన్స్ కనుక మీరు తక్కువ బడ్జెట్లో మంచి లాభాలు తెచ్చిపెట్టుకోవాలనుకుంటున్నారా బిజినెస్లో, అయితే మేమైతే డిస్ప్లేలో నెంబర్ ఇచ్చాము. ఆ నెంబర్కి కాల్ చేసేసి మీకు ఎలా అయితే పాసిబుల్ అవుతుందో, లైక్ ఏంటంటే ఒకవేళ మీరు డైరెక్ట్గా రావాలనుకున్నా రావచ్చు, లేదు అనుకున్నట్లయితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్స్ అనేది కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకొని ఆర్డర్ పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మనకి క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఉంది. Only thirty percent amount pay pay చేయాలి, రిమైనింగ్ క్యాష్ ఆన్ డెలివరీ ద్వారా మీ ఇంటికి ఇదంతా కూడా మీరు తెచ్చేసుకోవచ్చు అండి. సో మరి ఇంట్రెస్టెడ్ అనిపిస్తుంది కదా, అనిపిస్తే వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you.